సంక్రాంతి వేళ కోడిపందాలు జోరుగా సాగుతున్నాయి. ఉమ్మడి కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో పెద్ద పెద్ద బరులు ఏర్పాటు చేశారు. హైకోర్టు ఆదేశాలు ధిక్కరించి కోళ్లకు కత్తులు కట్టి మరీ పందాలు నిర్వహించారు. దీంతో కోళ్లు ఢీ అంటే ఢీ అంటూ, సై అంటే సై అంటూ హోరాహోరీగా తలపడి రక్తం చిందించాయి. సంక్రాంతి పండుగ తొలి రోజున కోట్ల రూపాయల డబ్బులు చేతులు మారినట్లు అంచనా వేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కోడి పందేలు జోరుగా సాగుతున్నాయి. విజయవాడ శివారు రామవరప్పాడులో భారీ ఎత్తున పందేలు నిర్వహిస్తున్నారు. వీక్షించేందుకు వచ్చే ప్రజల కోసం ప్రత్యక్ష ప్రసారాలు కూడా ఏర్పాటు చేశారు. నగదు కోసం నిర్వాహకులు స్పాట్ క్యాష్ సౌలభ్యం కూడా కల్పించారు. విజయవాడ సమీపంలోని కొత్తూరు, తాడేపల్లి, పాముల కాలువ, అంబాపురం ప్రాంతాల్లో పందేలు జోరుగా సాగుతున్నాయి. పందేలతో పాటు గుండాట, లోనా బయట వంటి జూద క్రీడలను బహిరంగంగానే ఆడుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా బాపులపాడు మండలం అంపాపురంలో భారీగా బరులు ఏర్పాటు చేసి పందేలు నిర్వహిస్తున్నారు. వీక్షించేందుకు చుట్టుపక్కల నుంచి జనం భారీగా తరలివస్తున్నారు. నందిగామలో భారీ టెంట్లు వేసి కోడి పందేలు, గుండాట, ఇతర జూద క్రీడలు బహిరంగంగా నిర్వహిస్తున్నారు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అంతా వచ్చి వీటిని ఆసక్తిగా తిలకిస్తున్నారు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో కోడి పందేలు, జూద క్రీడలను ప్రజలు భారీగా తరలివచ్చి చూస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా తొలి రోజు కోడి పందేలు జోరుగా సాగాయి. జిల్లా వ్యాప్తంగా కోట్ల రూపాయలు చేతులు మారాయి. పందేల స్థాయిలోనే గుండాట, పేకాటలు విస్తృతంగా నిర్వహిస్తున్నారు. పందెం రాయుళ్లను ఆకర్షించేందుకు పలుచోట్ల గెలిచిన వారికి బహుమతులు కూడా అందిస్తున్నారు. జంగారెడ్డిగూడెం డివిజన్లోని కామయ్యపాలెంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కోళ్లకు కత్తులు కట్టకుండా డింకీ పందేలను ప్రారంభించారు. ఈ పందేల కోసం వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. కొయ్యలగూడెం మండలం రామానుజపురంలో కోడి పందాల్లో గెలిచిన వారికి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లను బహుమతులుగా ఇచ్చారు. తణుకు, తేతలి, దువ్వ, ఇరగవరం, అత్తిలి ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన బరులు జనంతో కిటకిటలాడాయి. సంక్రాంతి సందర్భంగా సొంతూళ్లకు వచ్చిన యువత బరుల వద్దకు వచ్చారు. కోడి పందేలు, గుండాటల్లో వేలకు వేలు పందేలు కాశారు. సంక్రాంతి 3 రోజుల్లో జిల్లా వ్యాప్తంగా 120 కోట్ల రూపాయలకు పైగా చేతులు మారొచ్చని అంచనా వేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమళ్లలో కోడి పందేలను ప్రభుత్వ విప్ దాట్ల బుచ్చిరాజు ప్రారంభించారు. కోళ్లకు కత్తులు కట్టకుండా డింకీ పందేలు ఆడించారు. ఆయన వెళ్లాక అక్కడి నిర్వాహకులు కోళ్లకు కత్తులు కట్టి పందేలు నిర్వహించారు. అక్కడే గుండాట కూడా ఏర్పాటు చేయడంతో చుట్టుపక్కల నుంచి జనం భారీగా తరలివచ్చారు. దీంతో ఆ ప్రాంతమంతా సందడిగా మారింది.